లోకి వెళ్తే పైన టెర్రస్ పైన సౌండ్ రావటాన్ని రోహిణి ఎగతాళి చేస్తుంది మీనాని. అలా అల్లరి చేసేది బాలునే అని గట్టిగా వా గట్టిగా చెప్తుంది. లేదు, ఒకసారి అయితే పైకి వెళ్ళి చూద్దాం అంటుంది శృతి. ముగ్గురు తోడికోడళ్ళు కలిసి పైకి వెళ్తారు టెర్రస్ పైకి. ఇంతలో పైన మనోజ్ తాగేసి తన యొక్క కళ్ళజోడు కోసం వెతుక్కుంటూ, అయ్యో నా కళ్ళజోడు ఏది, నేను గుడి ముందు వెతికాను, పార్కులో వెతుకుతున్నాను, గుడి వెనకాల వెతికాను, ఎక్కడ దొరకట్లేదు అని అనుకుంటూ అటు ఇటు తిరుగుతుంటాడు. ఇంతలో రోహిణి దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకుంటూ ఆ యొక్క చుడిదార్ను పట్టుకుంటూ, ఏంటి పార్కులో చెట్లు చుడిదార్లు వేసుకున్నాయా అంటాడు. ఇంతలో మీనా క్లిక్ మని నవ్వుతుంది. మీనా మరియు శృతి ఇద్దరూ నవ్వుతారు. ఈ యొక్క ఏమైంది రోహిణి అని అనుకుంటూ ఎగతాళిగా ఇద్దరూ నవ్వుతారు. ఇంతలో మనోజ్, ఏంటి ఇదంతా గుడియా పార్కా, పార్కులో పల్లీలు ఎక్కడ ఉన్నాయి అంటాడు. వీళ్ళు మీనా మరియు శృతి అనడంతో రోహిణికి కోపం వచ్చి ఒక బకెట్తో నీళ్లు తీసుకొచ్చి మనోజ్ పైన పోస్తాడు. అప్పుడు బాలు అంటాడు, కోడి తడిసిన కోడిలా ఉన్నాడు వీడు అంటాడు బాలు. అయ్యో అలా అనకండి అంటుంది రోహిణి. ఏంటి మనోజ్ ఇలా చేశావు అంటుంది రోహిణి. నేను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ని, నాకు దేవత సకాలంలో డబ్బు ఇచ్చింది అని స్కిడ్ అవుతాడు మనోజ్. ఆ యొక్క దేవతకి నేను ఎలా రుణం తీర్చుకోవాలి అంటాడు మనోజ్. ఏంటి అని నవ్వుతుంది మీనా. అలాగే బాలు కూడా అంటాడు, ఎవడ్రా దోస్తు, ఎవడ్రా దేవత అని అంటాడు. ఎవరూ లేరు, నన్నే అంటున్నాడు మనోజ్, నన్ను పట్టుకొని దేవత అంటున్నాడు అంటుంది రోహిణి. ఇంతలో అందరూ ఎటోలటు వెళ్ళిపోతారు. మీనా అంటుంది బాలును, ఏంటి మీరు తాగలేదా అంటే, లేదు తాగలేదు. ఎందుకు? తాగని దానికే మూడు రోజులు నన్ను ఎడాతెడా వాయించేశారు, ఇంకా తాగుతానా అంటాడు. ఇలా ఎప్పటికీ తాగకూడదు అంటే, లేదు నేను అలా అయితే మాట ఇవ్వను, నాకు ఎప్పుడు తాగాలనిపిస్తే నేను అప్పుడు తాగుతాను అంటాడు బాలు. ఇంతలో మీనా అంటుంది, మీరు ఎప్పటికీ తాగకుండా ఉండాలంటే నేను ఏం చేయాలి అంటుంది. నా అవునా, అంతకంటే ఎక్కువ కిక్కిచ్చేది ఇవ్వాలి అంటాడు బాలు. ఇంతలో మీనా తన దగ్గరికి తీసుకుంటాడు బాలు. తీసుకొని ఏంటి అంటుంటే, కింద ఉన్నాయండి మల్లెపూలు అని చెప్తూ చిలిపిగా వెనుకకి వెళ్ళిపోతుంది మీనా. అయ్యో మల్లెపూలు అనుకుంటూ సిగ్గుపడుతూ బాలు వెళ్ళిపోతాడు. సీన్ కట్ చేస్తే తెల్లవారి బాలు ఇంకా తన యొక్క కారును తీసుకొని బయటికి వెళ్తాడు. ఇంతలో ఒక షాప్ అతను తన యొక్క కారు, అయ్యో బాబు నేను డబ్బులు తీసుకురాలేదు, పర్సు షాప్లో మర్చిపోయాను, ఏమనుకోకుండా షాప్ వరకు వస్తావా అని అంటాడు. ఓకే పెద్దాయన, మా నాన్నగారంత వయసు ఉన్నది, ఓకే వస్తాను అని అంటాడు. ఇంతలో బాలు మరియు షాప్ అతను షాప్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళడంతోనే అక్కడ రౌడీలు ఉంటారు. ఏమైంది, ఇస్తావా లేదా అని ఆ రౌడీలు ఆ పెద్దాయనను ఆ షాప్ అతన్ని అంటారు. ఏంటి మీది మీదికే వస్తుంటే బాలు వెళ్ళి ఏంటిరా పెద్దాయన అని గౌరవం లేకుండా ఇలా చేస్తున్నారు అని వాళ్ళకు తగిన పరిష్కారం చేస్తాడు. నాలుగు నాలుగు వేస్తాడు, ఎక్కడోళ్ళక్కడ వెళ్ళిపోతారు. ఇంతలో బాలు యొక్క మంచితనం చూసినటువంటి ఆ పెద్దాయన, బాబు సమయానికి వచ్చి నన్ను రక్షించావు, కాపాడావు, thanks బాబు అంటాడు. ఇంతలో మీరు ఎందుకు షాపు అమ్మాలనుకుంటున్నారండి అంటే, మా కొడుకు అమెరికాలో ఉన్నాడు, రమ్మని ఫోర్స్ చేస్తున్నాడు, ఎవరికైనా మంచి వాళ్ళకి ఇచ్చి వెళ్దాము అని అంటాడు ఆ పెద్దాయన షాప్ అతను. అవునా అండి, మా ఎందుకు బాబు నువ్వు పెట్టుకుంటావా అంటే, లేదు మా అన్నయ్య ఉన్నారు, తను బిజినెస్ చేస్తా బిజినెస్ చేస్తా అంటున్నాడు అంటే, సరే అండి నంబరు అయితే మా అన్నయ్య తీసుకోండి అని షాప్ అతనికి మనోజ్ నంబర్ ఇస్తాడు. ఇంతలో షాప్ అతను నంబర్ తీసుకొని మీకైతే చాలా తక్కువ రేటుకే ఇస్తాను బాబు అని అంటాడు. సీన్ కట్ చేస్తే మనోజ్ ఉదయం లేవగానే తల పట్టుకుంటూ అయ్యో రోహిణి రోహిణి అంటూ అంటాడు. ఏంటి మనోజ్ సరిపోయిందా తాగింది, ఏం మాట్లాడుతున్నావో కొంచెమైనా అర్థమైందా నీకు? కల్పన డబ్బులు ఇచ్చిందన్న విషయం చెప్పడానికి వచ్చావు, నేను సమయానికి సమయస్ఫూర్తితో చే కాలచేశాను అంటాది. ఇంతలో మనో ఇంతలో సత్యం వస్తాడు హాల్లోకి. హాల్లో ప్రభ కూర్చుంటుంది. అబ్బా తలనొస్తుంది మీనా, మీనా ప్లీజ్ ఒక టాబ్లెట్ ఇవ్వమ్మా అంటుంటే, ఆ వస్తున్నా మామయ్య అనుకుంటూ వస్తుంది మీనా. ఏంటండి మీకు తల నొయ్యడం ఏంటి అని అంటుంది ప్రభ. ఇంతలో మనోజ్ కూడా వస్తాడు హాల్లోకి. వస్తే ఏంటిరా ఇంత లేట్ అయింది అంటే, అమ్మా గట్టిగా అరవకు తలనొస్తుంది అంటాడు మనోజ్. ఏంటిరా మీకు ఇందరికి ఏమైంది ఈరోజు, అందరూ అలానే అంటున్నారు అంటుంది ప్రభ. ఇంతలో రవి కూడా వస్తాడు. ఏంటిరా రవి ఏంటి అన ఇంత లేట్ అయింది ఏంటి అనడంతోనే, అమ్మా గట్టిగా అరవకు తలనొస్తుంది అంటాడు రవి. అరే ఏమైందిరా మీకు అందరికీ ఈరోజు అంటే, నైట్ అంతా బిజినెస్ గురించి ఆలోచించామమ్మా అంటాడు రవి. అందరూ ఒక్కసారి ఆలోచించడం ఏంటిరా అంటుంది ప్రభ. ఇంతలో రవి అంటాడు, లేదమ్మా మనోజ్ గారు ఏం బిజినెస్ చేయాలో ఆలోచిస్తున్నాము నైట్ అంతా అని చెప్తుండు రవి. ఇంతలో సత్యం అవునా అన్నట్టుగా ఆశ్చర్యంగా చూస్తాడు. సీన్ కట్ చేస్తే బాలు వస్తాడు బయట నుంచి. ఏంటిరా ఇంత త్వరగా వచ్చావు అంటాడు సత్యం. ఏం లేదు నాన్న, నేను బిజినెస్ గురించి అనడంతోనే నువ్వు కూడా ఆలోచన చేశావా, ఏం చేసినా పూల కొట్టు కిరాణం కొట్టు తప్ప నువ్వు ఇంకేం ఆలోచించవు అంటుంది ప్రభ. ఇంతలో ఎగతాళిగా మాట్లాడుతున్న ప్రభకి మంచి కౌంటర్ ఇస్తుంది మీనా.
అదేంటి అత్తయ్య అలా అంటున్నారు అంటూ. ఇంతలో బాలు అంటాడు, లేదమ్మా నేను అలా కనిపిస్తున్నానా, నేను ఒక ఫర్నిచర్ షాప్ చూశాను అన్నయ్యకు అంటాడు బాలు. ఫర్నిచర్ షాపా అని అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనోజ్ రోహిణి మాకు రాలేదేంటి ఇలాంటి ఐడియా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రవి శృతి కూడా ఇదేదో ఐడియా బాగుంది అన్నట్టుగా ఫీల్ అవుతారు. మరియు సత్యం కూడా ఈ ఐడియా చాలా బాగుందిరా బాలు అనుకుంటూ అతని వైపు చూస్తుంటాడు. ఇంతలో మీనా కూడా అరే ఈ ఐడియా చాలా బాగుంది బాలుకు వచ్చిన ఐడియా అనుకుంటూ లోపల సంతోషపడుతుంది. సీన్ కట్ చేస్తే తర్వాత భాగంలో ఫర్నిచర్ షాప్కి మనోజ్, రోహిణి, ప్రభా, సత్యం, మీనా, బాలు అందరూ వెళ్ళి ఫర్నిచర్ షాప్ని చూస్తారు. చూడాలి ఫ్రెండ్స్, ఈ తర్వాత భాగంలో ఏం జరుగుతుంది.